ఉగ్రరూపం దాల్చుతున్న ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం మరింత ముదురుతోంది. దాడులు ప్రతిదాడులతో రెండు దేశాల మధ్య వార్ పీక్ స్టేజ్ కి చేరుకుంది. రెండు దేశాల మధ్య జరిగిన యుద్ధ విమానాలు, క్షిపణుల దాడులతో ఇరువైపులా తీవ్ర నష్టం వాటిల్లింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్ పై ఇజ్రాయెల్ చేసిన దాడుల్లో అత్యంత సీనియర్ సైనికాధికారి Iran supreme leader Ayatollah Ali Khamenei సన్నిహిత సలహాదారు అయిన అలీ షహ్మాది మృతి చెందినట్లు ఇజ్రాయెల్ దళాలు వెల్లడించాయి. ఇరాన్ దాడిలో ఇజ్రాయెల్లోని మొసాద్ కేంద్ర కార్యాలయం ధ్వంసం అవడంతో పాటు డ్రోన్ల తయారీ యూనిట్ దెబ్బతింది. రెండు దేశాల శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకోవాలని ప్రపంచ దేశాలు కోరుతున్నాయి. టెహ్రాన్ గగనతలంపై పూర్తి నియంత్రణ సాధించామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఇప్పటికే నూట ఇరవై క్షిపణి ప్రయోగ కేంద్రాలను ధ్వంసం చేశామని తెలిపింది. టెహ్రాన్ విమానాశ్రయమే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేసింది. దాడిలో ఇరాన్ ప్రత్యేక ఎలైట్ దళం కుడ్స్ ఫోర్స్ కు చెందిన పది కమాండ్ సెంటర్లు నాశనమైనట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. మరోవైపు ఇరాన్ ఆర్థిక మూలాన్ని దెబ్బతీయటానికి ఇరాన్ బ్యాంకులపై ఇజ్రాయెల్ సైబర్ దాడులకు పాల్పడుతోంది. ఈ క్రమంలోనే ఇరాన్ సైతం ఇజ్రాయెల్ కు ధీటుగా ఎదుర్కొంటుంది. దాదాపు ఇరవై బాలిస్టిక్ క్షిపణులను టెల్ అవీవ్ పై ప్రకటించడంతో భారీ నష్టం సంభవించినట్లు సమాచారం. మొసాద్ ప్రధాన కార్యాలయం పైన ఇరాన్ దాడులు చేసినట్లు తెలుస్తోంది. టెహ్రాన్లో మొసాద్ ఏర్పాటు చేసుకున్న డ్రోన్ ఫ్యాక్టరీని ధ్వంసం చేసింది. గ్లిలాట్లోని ఇజ్రాయెల్ సైనిక నిఘా కాంప్లెక్స్ పైన క్షిపణి ప్రయోగించినట్లు ఇరాన్ తెలిపింది. ఇప్పటిదాకా మూడు వందల డెబ్బై క్షిపణులను ఇరాన్ ప్రయోగించింది. ఇరాన్ జరిపిన దాడిలో ఇజ్రాయెల్లోని హైఫాలోని చమురు శుద్ధి కేంద్రం ధ్వంసమైంది. కాగా ఇరాన్ ప్రతి దాడుల నేపథ్యంలో ఇజ్రాయెల్లో రెడ్ అలర్ట్ విధించారు. బాంబుల వర్షంతో మిడిల్ ఈస్ట్ మండిపోతుంది. రెండు దేశాల యుద్ధ నేపథ్యంలో ప్రజలు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని ఇజ్రాయెల్ అధ్యక్షుడు నెతన్యాహు సూచించారు. ఇరాన్ దాడిలో ఇజ్రాయెల్లో భారీ భవనాలు సైతం నేలకూలుతున్నాయి. ఇక ఇజ్రాయెల్లో చిక్కుకున్న ఇతర దేశాల వారిని తమ తమ దేశాలకు రావాలని ఆయా దేశాలు కోరుతున్నాయి. గగనతలాన్ని మూసివేయటంతో భూమార్గంలో తమ దేశాలకు రావాలని పిలుపునిచ్చాయి. ఇరాన్లోని ఏ క్షణంలోనైనా పెద్ద దాడి జరగవచ్చుననే వదంతులతో ప్రజల్లో తీవ్ర ఆందోళన నెలకొంది. అయితే ఇరాన్లో గల నతాంజ్, ఫార్దో అణు కేంద్రాలను అమెరికా సహాయంతో ఇజ్రాయెల్ ధ్వంసం చేయబోతుందనే వార్తలు గుప్పుమన్నాయి. ఇదే జరిగితే భారీ నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని స్థానికులు భయాందోళనలో ఉన్నారు. అణుబాంబులు తయారు చేయడానికి ఇరాన్ వద్ద దాదాపు తొంభై శాతం శుద్ధి చేసిన యురేనియం సిద్ధంగా ఉండటంతో ఫార్దోలోని పర్వతం లోపల నిర్మించిన అణుశక్తి కేంద్రాన్ని నాశనం చేసేందుకు ప్రణాళికలు జరుగుతున్నట్టు తెలుస్తోంది. అంతేకాదు, అమెరికాకు చెందిన భారీ యుద్ధ విమానాలు, యుద్ధ నౌకలు, భారీగా ఆయుధాలు పశ్చిమాసియాలో సరిహద్దుల్లోకి చేరుకోవటం ఈ అనుమానాలకు బలం చేకూరుతోంది. టెహ్రాన్లోని భారతీయులు, ముఖ్యంగా విద్యార్థులు వెంటనే నగరాన్ని వదిలి అర్మేనియా సరిహద్దు ద్వారా స్వదేశానికి రావాలని ఇండియన్ ఎంబాసీ సూచించింది. ఇప్పటికే సుమారు నూట పది మందితో కూడిన భారతీయుల బృందం ఆఫ్ఘనిస్తాన్ మీదుగా ఇండియాకు చేరుకుంటున్నారు. మరోవైపు టెహ్రాన్లోని భారతీయులు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారులందరూ సొంత మార్గాల్లో నగరాన్ని విడిచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని భారత రాయబార కార్యాలయం మరో అడ్వైజరీ జారీ చేసింది. ఇరాన్లో చిక్కుకుపోయిన నూట పది మంది భారతీయ విద్యార్థులు అర్మేనియా చేరుకున్నారు.
వీరు బుధవారం ఢిల్లీకి రానున్నారని వెల్లడించింది. మరోవైపు టెహ్రాన్లోని భారతీయులు, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారులందరూ సొంత మార్గాల్లో నగరాన్ని విడిచి సురక్షిత ప్రాంతాలకు వెళ్లిపోవాలని భారత రాయబార కార్యాలయం మరో అడ్వైజరీ జారీ చేసింది. ఇరాన్ ఇజ్రాయెల్ పరస్పర దాడుల నేపథ్యంలో ఆ రెండు దేశాలు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటున్న తెలంగాణ వాసులకు సాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీలోని Telangana Bhavan లో ప్రత్యేక హెల్ప్ లైన్ ప్రారంభించింది. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధం కారణంగా తాము ఉంటున్న దేశాల్లో కానీ ప్రయాణాల్లో కానీ ఇబ్బంది పడుతున్న తెలంగాణ వాసులు కింద పేర్కొన్న నంబర్లను సంప్రదించవచ్చునని Telangana Bhavan రెసిడెంట్ కమిషనర్ కార్యాలయం వెల్లడించింది. వందన రెసిడెంట్ కమిషనర్ పీఎస్ nine eight seven one triple nine zero double four, G Rakshit Naik liaison officer nine six four three seven two three one five seven, Javed Hussain liaison officer double nine one double zero one four seven four nine, C H Chakravarthy పౌర సంబంధాల అధికారి double nine four nine three five one two seven zero.